హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మందుబాబులందరికీ అదిరిపోయే గుడ్ న్యూస్ వచ్చిందండి. సో మనకు కొత్త మద్యం పాలసీ, అంటే మనకు మద్యం పాలసీ అనేది మనకు కొత్తదిగా మనకు అప్డేట్ అయితే చేయబోతున్నారు. ఈ దెబ్బతో మనకు కాస్ట్లీ బ్రాండ్స్ కూడా అయితే మనకు రేట్లు అనేది భారీగా తగ్గిపోయి, సో క్వార్టర్స్ ధరలు, మందు బాటిల్ ధరలన్నీ కూడా భారీగా తగ్గించబోతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. సో దీనికి సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో ఈ యొక్క అప్డేట్ని మనకు కొత్త మద్యం పాలసీ అంటే ఏంటి, సో దీంట్లో మనకు ఈ యొక్క మనకు ఇప్పుడున్నటువంటి ప్రజెంట్ ఉన్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మందులు మనకు యొక్క వైన్ షాప్స్ అన్ని కూడా అయితే క్లోజ్ చేయబోతున్నారు. సో కొత్త వైన్ షాప్స్ అనేవి మనకు రిలీజ్ చేయబోతున్నారు. సో పూర్తి వివరాలన్నీ కూడా నేను మీకు క్లారిటీగా తెలియజేస్తాను. వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే, ముఖ్యంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక అప్డేట్ వస్తే పక్కాగా వీడియో చేసి నేను మీకు తెలియజేస్తాను. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వంలో మద్యం బ్రాండ్ల ధరలు భారీగా అయితే మనకు పెంచారని, సో మందుబాబులందరూ కూడా చాలా అసహనం అయితే వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో కొత్తగా ఏర్పాటు అయినటువంటి కూటమి సర్కార్ ఏం చెప్తుందంటే, సో మేము అధికారంలోకి వస్తే మందు బాటిల ధరలు అనేటివి భారీగా తగ్గించి తక్కువ ధరకే నాణ్యమైనటువంటి మద్యాన్ని కూడా మేము అందుబాటులోకి తెస్తాము, పాత బ్రాండ్స్ అన్ని కూడా తీసుకొస్తామని చెప్పేసి సో ప్రకటించడం జరిగిందనమాట. సో ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మందుబాబుల కోసం రాష్ట్ర ప్రభుత్వం కొత్త మద్యం పాలసీని అయితే తీసుకురాబోయింది. సో ధరల సైతం కూడా ఫిక్స్ చేసిందనమాట. సో ఈ యొక్క అప్డేట్ని మనం పూర్తిగా కనుక చూస్తే, ఏపీలో కొత్త మద్యం పాలసీపై కూటమి ప్రభుత్వం కసరత్తులు చేస్తుంది. అక్టోబర్ 1 నుంచి కొత్త మద్యం పాలసీ అమల్లోకి అయితే తీసుకురాబోతుంది. ఈ నెల 18 తారీఖున మంత్రివర్గ సమావేశం అయితే జరగబోతుంది. ఆ సమావేశంలో మద్యం విధానాలు, మార్గదర్శకాలపై చర్చించనున్నారు. ఇప్పటికే మద్యం పాలసీపై మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేశారు. వారు చేసిన అధ్యయనం మేరకు తమ సిఫారసులను క్యాబినెట్కు సమర్పించి మద్యం దుకాణాలతో పాటు బార్లను కూడా గతంలో మాదిరిగానే ప్రైవేటు వ్యక్తులకు అప్పగించాలని నిర్ణయించింది మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఈ నెల 19న నోటిఫికేషన్ అయితే జారీ చేస్తారండి. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే పాత మద్యం బ్రాండ్లను కూడా అందుబాటులోకి తీసుకువస్తామని హామీ ఇచ్చినటువంటి కూటమి సర్కార్ తక్కువ ధరలకే మద్యాన్ని కూడా అందిస్తామని చెప్పుకొచ్చారు. అందుకు తగ్గట్టుగానే ఇప్పుడు కొత్త మద్యం పాలసీని ప్రకటించనున్నారు. ఈ నెల 18వ తారీఖున మంత్రివర్గ సమావేశం అయితే జరగబోతుంది. తర్వాత రోజున నోటిఫికేషన్ అయితే ఈ యొక్క మద్యం బ్రాండ్లకు సంబంధించి, మద్యం దుకాణాలకు సంబంధించి ఇవ్వబోతున్నారు. అలాగే ప్రభుత్వ వైన్ షాప్స్ అన్ని కూడా మనకు రద్దు చేయబోతున్నారండి. వైసీపీ ప్రభుత్వ హయాంలో మనకు ప్రభుత్వం మద్యం దుకాణాలు ఏర్పాట్లు చేసింది. ప్రభుత్వమే నేరుగా మద్యం దుకాణాలను నిర్వహించి వాస్తవానికి తాను అధికారంలోకి వస్తే మద్యం నిషేధిస్తామని ఆ సీఎం జగన్ గారు 2019లో ఎన్నికలకు ముందు హామీ ఇచ్చారని, కానీ అమలు చేయలేకపోయారని, పైగా ప్రభుత్వమే మద్యం దుకాణాలను నడపడంతో మనకు గతంలో ఎన్నడూ కనిపించినటువంటి కొత్త బ్రాండ్లను కూడా విక్రయించినట్లు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట.
అలాగే మందుబాబులకు షాక్ కొట్టేలా అధిక ధరలకు కూడా అమ్మకాలు అయితే చేసినట్లు వీళ్ళైతే ప్రకటించారన్నమాట. దీంతో ప్రజలలో వ్యతిరేకతకు కారణమైందని, పైగా కొత్త బ్రాండ్లకు మద్యంతో ప్రజా ఆరోగ్యానికి తీవ్ర భంగం వాటిల్లిందని విపక్షాలు కూడా అప్పట్లో ఆరోపించాయనేసి మనకు ప్రజెంట్ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. ఈ నేపథ్యంలో ఎన్నికల్లో మద్యంపై హామీ కూటమికి మార్కెట్ అయిందన్నమాట, వర్కౌట్ అయిందనమాట. తాము అధికారంలోకి వస్తే తక్కువ ధరలతోనే గతంలో మాదిరిగా పాత బ్రాండ్లను కూడా అందుబాటులోకి తెస్తామని chandrababu Naidu హామీ ఇచ్చారు. ఈ హామీ ప్రజల్లోకి బలంగా వెళ్ళింది. chandrababu సైతం ఈ యొక్క అధికారిక ప్రకటన జారీ చేయడంతో మందుబాబులు సైతం ఖుషి అయ్యారు. వారిలో ఎక్కువ శాతం మంది టీడీపీ కూటమి వైపు మొగ్గు చూపారు. అయితే ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఇప్పుడు మద్యం పాలసీ chandrababu Naidu గారు మనకు మారబోతుందన్నమాట. సో chandrababu Naidu పాత బ్రాండ్లను కూడా పాత ధరలకే అందించాలని నిర్ణయించింది. సో మనకు గతంలో 2019 నుంచి మనకు 2019కు ముందు 2014-19 కాలంలో మనకు ఏ బ్రాండ్ ఎంత కాస్ట్ ఉందో అదే కాస్ట్కి అయితే మనకు ఇస్తారన్నమాట. 100 రూపాయలకే బీరుతో పాటు క్వార్టర్ మద్యం కూడా అయితే అందించబోతున్నట్లు నడుస్తుందన్నమాట, టాక్ అయితే వస్తుందన్నమాట. తిరిగి టెండర్ల ప్రక్రియను కూడా అయితే మనకు మద్యం దుకాణాల ద్వారా ఏర్పాటు చేయాలని కూటమి ప్రభుత్వం సూత్రప్రాయంగా నిర్ణయించుకుంది. సో ఇదే విధంగా ఇప్పటికే క్యాబినెట్ సబ్ కమిటీ 6 రాష్ట్రాలలో మద్యం విధానంపై అధ్యయనం చేసింది. ఈ నెల 18న క్యాబినెట్ సమావేశం జరుగుతున్న నేపథ్యంలో అదే సమయంలో మనకు బార్లు ధరల ఫీజుల పైన కసరత్తులు జరుగుతుంది. బార్లు ధరలపై ఫీజులపై మనకు మద్యం దుకాణాల్లో, సో బార్లలో ఎంత కాస్ట్ ఉండాలి, అలాగే దుకాణాలలో ఎంత కాస్ట్ ఉండాలి, సో ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మనకు ఈ నెల 18 అంటే రేపు 18 తారీఖున మన క్యాబినెట్ సమావేశంలో డిసైడ్ చేసి మనకు టెండర్లను అయితే పిలుస్తారన్నమాట. సో ప్రభుత్వంతో ఉన్నటువంటి యొక్క మనకు ప్రజెంట్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ మద్యం షాపులన్నీ కూడా అయితే క్లోజ్ చేసి, సో వాటి ప్లేస్లో కొత్తగా మనకు టెండర్లు అయితే పిలిచి కొత్త వాళ్ళకైతే అవకాశం అయితే ఇవ్వబోతుంది మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. సో ఇదండి మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మద్యం పాలసీ. మనకు కేవలం 100 రూపాయలకి కూడా మనకు ఈ యొక్క క్వార్టర్స్ కూడా ఇస్తాయి. మనకు క్వార్టర్లో ఇంకా మనకు తక్కువ కూడా అయితే కొన్ని మందులు అయితే దొరికేటువంటి అవకాశం అయితే ఉంటుంది. సో మనకు క్వార్టర్ వచ్చేసి 60 రూపాయలు, 50 రూపాయలు. సో ఇట్లా కూడా అయితే మనకు కొన్ని కొన్ని బ్రాండ్స్ అయితే కూడా మనకు తీసుకురాబోతున్నారు. సో గతంలో ఏ బ్రాండ్స్ అయితే ఉన్నాయో, అంటే ఇప్పుడు 2014 నుంచి 19 కాలంలో ఏ బ్రాండ్స్ అయితే ఉన్నాయో, సో ఆ బ్రాండ్స్ని మళ్ళీ తీసుకుని వచ్చి వాటిని కూడా పాత రేట్లే పెడతారంట, కొత్త రేట్లు అయితే పెట్టరని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా మద్యం ఎవరైతే మందు బాబులు ఉంటారో అందరూ కూడా మనకు కొత్త మద్యం పాలసీని అయితే తీసుకురాబోతుంది మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా వీడియోని షేర్ చేయండి, వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. Thank you for watching.